నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఉల్లి ఎగుమతులపై సుంకం ఎత్తివేత. ఈ జూన్ ముప్పైతో ముగియనున్న ప్రస్తుత ఉల్లి సీజన్లో ఉత్పత్తి గణనీయంగా పెరగగలదనే వ్యక్తమవుతున్న అంచనా. ఎగుమతి సుంకం విధించడం వలన ప్రపంచ మార్కెట్లో కొరవడుతున్న భారత భాగస్వామ్యం మరియు ఉత్పాదకులు, ఎగుమతుల వ్యాపారుల అభ్యర్థన మేరకు ఎగుమతి సుంకం ఎత్తివేస్తున్నట్లు ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నది. ఉల్లి ఎగుమతులపై ప్రస్తుతం కొనసాగుతున్న ఇరవై శాతం సుంకం ఏప్రిల్ ఒకటి నుండి ఎత్తివేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. దేశంలోని మొత్తం ఉత్పత్తి డెబ్బై ఐదు శాతం భాగస్వామ్యం కలిగి ఉన్న రబీ సీజన్ ఉత్పత్తి క్రితం ఏడాదితో పోలిస్తే ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల టన్నుల నుండి పెరిగి రెండు ఇరవై ఏడు కోట్ల టన్నులకు చేరనున్నట్లు వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.